sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబా అని పేరు చెప్పగానే అందరికీ కూడా గుర్తొచ్చేటువంటివి ఏంటంటే, బాబా అద్భుతమైనటువంటి లీలలు చేస్తారు. ఆ లీలల ద్వారా అనేక అనుగ్రహాలను భక్తులకు ఇస్తారని చెప్పి మనందరికీ కూడా ఒక ప్రాథమికమైనటువంటి అవగాహన. నిజానికి బాబా ఏ లీలలు చేయరు. బాబా చేసేటువంటిది ఏంటంటే, తన ఒడిని చేరినటువంటి ప్రతి బిడ్డను కూడా సురక్షితంగా ఉండేలాగా చూస్తాడు. తన రెక్కల కింద వారిని పెట్టుకొని కాపాడుతారు. బాబాయే చెప్తారు కదా, నా భక్తుల యొక్క యోగక్షేమాలను నేను ఎప్పుడూ చూస్తూ ఉంటానంటారు. బాబా భక్తుల జీవితాల్లో చేసేటువంటివి లీలలు కాదు. లీలలు అనేటువంటివి ఆ క్షణానికి లేకపోతే ఆ అవసరానికి సంబంధించినటువంటి అవసరం తీర్చేటువంటివి మాత్రమే. కానీ బాబా యొక్క రక్షణ, వారు మన యోగక్షేమాలను చూసేటువంటి తీరు మహాద్భుతమైనటువంటిది. బాబా ఎప్పుడూ కూడా తన భక్తుణ్ణి కనిపెట్టుకుని ఉంటారు. ఆ కనిపెట్టుకొని ఉండడం వెనకాల ఉన్నటువంటి కారణం ఏమిటంటే, తన భక్తుడికి వచ్చేటువంటి ఆపదలను ముందుగానే సూచిస్తాడు. కర్మానుసారం అనుభవించాల్సినటువంటి వాటిని అనుభవింపచేసేటువంటి సమయంలో ఎటువంటి నొప్పి తెలియకుండా వాటిని దాటిస్తారు. ఈ విధంగా భక్తుడికి వచ్చేటువంటి ప్రతి ఆపదను కూడా ఆయన గమనిస్తూ భక్తుడి యొక్క యోగక్షేమాలను మాత్రమే బాబా చూస్తారు. అంతే కదా, ఒక తండ్రి బిడ్డ యొక్క ఆలనా పాలన చూడడం ఎంత సహజమైనటువంటిదో, బాబా కూడా తన ఒడిని చేరినటువంటి బిడ్డల యొక్క ఆలనా పాలనా యోగక్షేమాలు. తండ్రి బిడ్డకు ఎప్పుడు ఏది అవసరమో దాన్ని ఇస్తాడు. ఎప్పుడు ఏ ఏ సమయాల్లో ఏ బాధ్యతలను నిర్వర్తించాలో ఆ బాధ్యతను తండ్రి నిర్వర్తిస్తాడు. అదేవిధంగా బాబా మన జీవిత పర్యంతము కూడా నడుస్తున్నటువంటి కాలంలో, గడుస్తున్నటువంటి రోజుల్లో నీకు ఎప్పుడెప్పుడు ఏమి అవసరం ఉంది, ఏ సమయంలో నీకు ఏ ఆపద వస్తుంది, ఆ ఆపద నుంచి ఏ విధంగా నిన్ను బయటపడేయాలి, ఇటువంటి యోగక్షేమాలు చూసేటువంటి వారు ఇప్పుడు మనకెవ్వరూ కూడా మన జీవితంలో కనిపించరు. ఒకప్పుడు పూర్వకాలంలో మనుషుల మధ్యలో ఆప్యాయత, అనురాగము, నా కుటుంబము, నా వంశము, నా వాళ్ళు, నా రక్తము అనేటువంటి అనుబంధాలు ఉండేవి. కాస్తో కూస్తో ఏదైనా మనుషులకు ఇబ్బంది కలిగితే, తన వారికి ఏదైనా అవసరం ఉంటే వచ్చి ఆదుకునేటువంటి నేచరు ఒక యాభై అరవై సంవత్సరాల క్రితం ఉండేది. ఇప్పుడు ఎవరికి వారే యమునా తీరే అయినటువంటి ఈ సందర్భంలో ఎవరు వచ్చి మన యోగక్షేమాలను చూస్తారు? ఈరోజు తండ్రి యొక్క యోగక్షేమాలు కొడుకు చూడ్డానికి సమయం లేదు, కొడుకు యొక్క యోగక్షేమాలు తండ్రి చూడ్డానికి సమయం లేదు. అటువంటప్పుడు మనతో రుణానుబంధం ఉన్నటువంటి శ్రీ సాయిబాబా మాత్రమే మన యోగక్షేమాలను చూస్తాడు. ఆయన ఏ విధంగా మనల్ని పట్టించుకుంటారనడానికి అనేక నిదర్శనాలు మనం సచ్చరితలో చదువుతాం. సచ్చరితలోనే కాదు, మన జీవితంలో కూడా అనేక నిదర్శనాలు ఉంటాయి. ఉపాసని మహారాజు యొక్క జీవితాన్ని చదివితే మనకు అర్థమవుతుంది బాబా తన వాడి పట్ల ఎంత కేర్ తీసుకుంటారు. తన ఎరుకలో లేకపోయినా తన వాడు అతని యొక్క ఆపదలను ఏ విధంగా నివారిస్తారు అనేటువంటిది ఉపాసని మహారాజ్ జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. కాశీనాథ్ అనేటువంటి పేరు కలిగినటువంటి ఆయన సంసారం పట్ల విరక్తి కలిగి ఇంట్లో ఉండలేక, ఎందుకంటే స్వతహాగా ఆయన గొప్ప సాధన సంపత్తి కలిగినటువంటి వాడు అయినా సరే అనారోగ్యం అనేటువంటిది ఎప్పుడూ కూడా బాధిస్తుండేది. ఒక ఉబ్బసం వ్యాధి, చలికి తట్టుకోలేనటువంటి పరిస్థితి, ఇలా అనారోగ్యంతో అక్కడ ఇక్కడ తిరుగుతూ ఇక తన జీవితం అంతా కూడా అనేక మంది సత్పురుషులను యోగులను కలిసి ఎవరి దగ్గరనో ఒక దగ్గర సాధన కోసం నిలిచిపోవాలి అనేటువంటి లక్ష్యంతో ఇంటి నుంచి బయటకు వస్తాడు. అనేక ప్రాంతాలను తిరుగుతూ ఉంటాడు. ఆఖరికి రాహురి అనేటువంటి గ్రామానికి చేరతాడు. అక్కడ ఉన్నటువంటి ఒక యోగి వద్దకు వెళ్ళి తన యొక్క సాధన గురించి చెప్తారు. అప్పుడు ఆ యోగి ఉపాసని మహారాజుకున్నటువంటి ఇంటర్నల్గా ఉన్నటువంటి ఆ యోగ శక్తిని గ్రహించి ఆయన ఒక మాట చెప్తారు. ఇక్కడికి షిరిడి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అక్కడ ఒక హౌలియా ఉంటారు, వారి పేరే సాయిబాబా అని. వారి వద్దకు వెళ్తే నీ జీవితానికి నువ్వు ఏ సాధన అయితే చేయాలనుకుంటున్నావో అది ఖచ్చితంగా అక్కడ నీకు లభిస్తుంది అని అంటారు. కానీ ఉపాసని మహారాజుకు కాస్త జాతి అహంకారం ఎక్కువ. దాంతో తను విన్నటువంటి మాట హౌలియా అనేటువంటి మాట ముస్లిం సాధువులకు వాడతారు. సాయిబాబా ముస్లిం అయ్యుండి నేను ఎలా వెళ్ళేది అని చెప్పి సంశయిస్తూ తను వేరే ఒక గ్రామానికి వెళ్ళడానికి బయలుదేరుతాడు. ఆ సమయంలో రాహురి రోడ్డు పైన ఒక వృద్ధుడు కనిపించి అతని ఉపాసని మహారాజ్ దగ్గరకు వచ్చి చెప్తాడు, నువ్వు అనారోగ్యంతో బాధపడుతున్నావు కదా, ఇది వాత ప్రకోపం మాత్రమే, దీనికి నువ్వు అనవసరంగా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు ఎంత వేడి నీళ్ళనైతే తాగగలుగుతావు, ఎంత ఆ వేడిగా ఉన్నటువంటి నీళ్ళనైతే తాగగలుగుతావో అంత వేడి నీళ్ళని తాగితే నీ రోగం తగ్గిపోతుంది అని చెప్తాడు. ఉపాసని మహారాజ్ పట్టించుకోడు, ఎందుకంటే దారిన పోయే దానే ఏదో సలహా చెప్తున్నాడు. నేను అనేక మంది యోగులను దర్శించి ఉన్నాను, అనేక వైద్యాలు కూడా నాకు తెలుసు, ఎందుకంటే స్వతహాగా ఆయుర్వేద వైద్యాన్ని కూడా ఉపాసని మహారాజ్ చేస్తారు అని చెప్పి ఆ మాటను లెక్క చేయకుండా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఆ తర్వాత ఆరోగ్యం విపరీతంగా క్షీణిస్తుంది. తను ఒక అడవిలో జిల్లేడు వనంలో కూర్చొని ఆ జిల్లేడు ఆకులనే ఆహారంగా తింటూ అక్కడే సాధనలో కూర్చొని తన దేహాన్ని కూడా వదిలేయాలి, ఈ రోగం ఇంకా నయం కాదు అని చెప్పి అనుకుంటాడు. అనుకొని ఒకరోజు విపరీతమైనటువంటి దాహం వేస్తుంది. పక్కనే సెలయేరు వెళ్తూ ఉంది. కానీ రాహురిలో కలిసి చెప్పినటువంటి ఆ వృద్ధుడి మాట గుర్తొస్తుంది. నువ్వు వేడి నీళ్ళు మాత్రమే తాగాలి, చన్నీళ్ళు తాగితే నీ ప్రాణానికి ముప్పు అని అంటాడు. సరే, ఏ మన జీవితం అన్నే ముగించేద్దాం అనుకుంటున్నాము, ఇంకా ఏమైద్దిలే అని చెప్పి కాలువలోకి దిగుతుంటే ఆ కాలువ గట్టుపై నుంచి రాహూరిలో తనకు కనిపించినటువంటి ఆ వృద్ధుడు మళ్ళీ ఆ దారి వెంట వెళ్తూ, వద్దు, నువ్వు ఆ నీరు తాగవద్దు అని అంటాడు. పక్క గ్రామానికి వెళ్ళు, వెళ్ళి ఎవరినైనా సరే వేడి నీళ్ళు అడుగు, నీకు తప్పకుండా ఇస్తారంటారు. ఆశ్చర్యం వేస్తుంది ఉపాసని మహారాజుకు. రాహురిలో కలిసినటువంటి ఆ వ్యక్తి గురించి తలవగానే మరలా ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. అయితే దీని వెనకాల ఏదో మర్మం ఉందని చెప్పి పక్క గ్రామానికి వెళ్తాడు. అక్కడ చింతోపంత్ అనేటువంటి ఒక గృహస్థుడి ఇంటికి వెళ్ళి వేడి నీళ్ళు అడిగితే ఇస్తారు. అతనికి కాస్త సాధువులన్నా సాధకులన్నా గౌరవం. ఉపాసని మహారాజును కొన్ని రోజులు తన వద్ద పెట్టుకొని ప్రతిరోజు కూడా వేడి నీళ్లు ఇవ్వడం ఆరంభిస్తాడు. దాని తర్వాత ఉపాసని మహారాజు యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది. కుదుటపడి తనకు శక్తి వచ్చి ఇక మోరేగావ్ వెళ్ళాలి, మోరేగావ్లో ఉన్నటువంటి ఒక సాధువుని దర్శించుకోవాలి అని అనుకుంటాడు. సరే అని చెప్పి మోరేగావ్ వెళ్ళేసరికి అక్కడ ఆ సాధువు ఉండడు. అక్కడ ఉన్నటువంటి ఆ సాధువు కేడ్గావ్ వెళ్తాడు, అక్కడ ఉన్నటువంటి నారాయణ మహారాజును దర్శించుకోవడానికి. ఉపాసని మహారాజు కూడా కేడ్గావ్ బాట పడతాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఉపాసని మహారాజును చూసినటువంటి నారాయణ మహారాజు ఏమీ అనలేదు. నీతోటి మాట్లాడాల్సినటువంటి పని నాకు లేదు, ఎందుకంటే నీకు లోపల బయట బంగారు పూత పూయబడింది, నువ్వు వెళ్ళాల్సినటువంటి స్థానం వేరే ఉంది అని అంటారు. అలా ఉపాసని మహారాజు తిరుగుతూ తిరుగుతూ చివరికి షిరిడీకి చేరుకుంటారు. అందరూ కూడా షిరిడీకి వెళ్ళమంటున్నారు. తను ఉన్నటువంటి చింతోపంతు కూడా సాయిబాబా భక్తుడు, అతను కూడా వెళ్ళమన్నాడు. సరే ఒకసారి వెళ్ళి రెండు రోజులు అక్కడ ఉండి వద్దామని చెప్పి షిరిడీకి వస్తాడు. వచ్చినటువంటి ఉపాసని మహారాజు బాబా యొక్క దర్శనం చేసుకొని కాస్త మనసు శాంతిస్తుంది. కానీ తన యొక్క చిత్తం మాత్రం ఇంటిపైకి మరలుతుంది. ఒకసారి నేను ఇంటికి వెళ్ళి వస్తానని చెప్పి బాబా అనుమతి కోరితే, బాబా అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు, ఇక్కడే ఉండు అని అంటే, లేదు లేదు రెండు రోజులైనా నేను వెళ్ళి రావాలంటే సరే అని చెప్పి బాబా అంటారు. మళ్ళీ వారం రోజుల్లో నువ్వు ఇక్కడికి తిరిగి వచ్చేయాలంటే అట్లా ఎట్లా కుదురుతుంది, నేను ఎన్నో రోజులుగా దేశయాత్ర చేస్తూ ఉన్నాను, కొద్ది రోజులు ఉండి మళ్ళీ వస్తాను అని అంటాడు. సరిగ్గా షిరిడి నుంచి బయలుదేరి ఆ గ్రామం ఆ గ్రామం తిరుగుతూ ఏడవ రోజు మళ్ళీ తను ఎక్కడికి వచ్చానని చెప్పి చూసుకుంటే షిరిడీకి ఎనిమిది మైళ్ళ దూరంలో ఉన్నటువంటి కోపర్గావ్కు వస్తాడు. కోపర్గావ్కు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక బ్రహ్మచారి బువా దగ్గర కొన్ని గంటలు కూర్చుంటే ఆ బ్రహ్మచారి బువా చెప్తాడు, నీకు సరైనటువంటి నిర్దేశం చేసేటువంటి వారు ఒక్క సాయిబాబా మాత్రమే, అక్కడికే వెళ్ళు, ఆయన్నే నీ యోగక్షేమాలు చూస్తారు. నువ్వు తీవ్రమైనటువంటి అనారోగ్యంలో ఉన్నప్పుడు, వాత ప్రకోపంతో నువ్వు బాధపడుతున్నప్పుడు నీతోటి చల్లటి నీళ్లు తాగించకుండా వేడి నీళ్లు తాగించాడే అంటే నీకు ఆయన ఎవరో తెలియదు. కనీసము ఆయనకు ఆయన పేరు తెలిసిన తర్వాత, ఆయన గురించి తెలిసిన తర్వాత ఒక్కసారి కూడా మనసులో నువ్వు నమస్కరించుకోలేదు, ఆయన పట్ల గౌరవ మర్యాదలు నీకు లేవు. అయినా సరే సాయిబాబా స్వయంగా నీకోసం నీ యోగక్షేమాలు చూడడానికి నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ రాహూరిలో ప్రకటితమయ్యాడు. నువ్వు సెలయేటి పక్కన చల్లటి నీళ్లు తాగుతుంటే వద్దని హెచ్చరించాడు. ఇంత యోగక్షేమాలు చూసేటువంటి పరమాత్మ ఈ త్రిలోకాలలో ఎవ్వరూ ఉండరు, కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళు అని చెప్పి ఉపాసిని మహారాజును షిరిడీకి పంపిస్తాడు. ఆ విధంగా షిరిడీకి వచ్చినటువంటి ఉపాసిని మహారాజును బాబా అడుగుతారు, నువ్వు ఏ రోజు ఇక్కడి నుంచి బయలుదేరావు అంటాడు. గురువారం రోజు బయలుదేరాను అంటాడు. ఎన్ని రోజులకు మళ్ళీ వస్తానన్నావు? కొద్ది రోజుల తర్వాత వస్తానన్నాను, మీరు వారం రోజుల్లో రమ్మన్నారు, నేను ఒక మూడు నెలల తర్వాత వద్దామనుకున్నాను అంటాడు. మరి గురువారం రోజు ఇక్కడ ఎన్ని గంటలకు బయలుదేరావు? మూడింటికి బయలుదేరాను. ఈరోజు ఏం వారం? గురువారం. ఇప్పుడు ఎంత అవుతుంది? మూడవుతుంది. అంటే వారం రోజుల్లోనే ఉపాసిని మహారాజును బాబా ఎందుకు తన వద్దకు తెచ్చుకున్నాడంటే, ఉపాసిని మహారాజు అనేక సాధనల పేరు మీద ఎక్కడా కూడా తృప్తి ఉండదు. ఉపాసిని మహారాజుకు అనేక మంది మహాత్ములను సేవించాడు, ఎక్కడా తృప్తి లేదు. కేవలం బాబా దగ్గర మాత్రమే రెండున్నర సంవత్సరాలు ఉన్నారు తప్ప ఎక్కడా కూడా ఉపాసిని మహారాజు స్థిరంగా కూర్చున్నటువంటిది లేదు. అందుకనే బాబా తన వద్దకు పిలిపించుకొని కొద్ది రోజులైనా ఖండోబా ఆలయంలో ఉంచి కాస్త మనస్సును స్థిమితపరిచి ఆ తర్వాత ఆయన దారి వెంట ఆయన వెళ్ళిపోయినా సరే బాబా ఎప్పుడూ కూడా ఉపాసిని మహారాజు యొక్క యోగక్షేమాలు చూస్తూనే ఉన్నాడు. ఉపాసిని మహారాజు కన్యాస్థానం ఏర్పాటు చేసి అనేక మంది కన్యలను వేదం వైపు మళ్లించి వారికి గొప్ప సాధ సాధకులను చేస్తున్నటువంటి సమయంలో దేశవ్యాప్తంగా ఉపాసిని మహారాజు పైన కేసులు పడితే ఆ కేసులన్నింటినీ తొలగించడానికి తన కోసం అన్వేషిస్తూ వస్తున్నటువంటి బివి నరసింహస్వామిని జతపరిచి ఆ కేసులన్నింటినీ కూడా పరిష్కరింపజేస్తారు. అంటే ఒక భక్తుడి యొక్క యోగక్షేమాలు బాబా ఏ విధంగా చూస్తారు అనడానికి ఉపాసిని మహారాజు యొక్క జీవితం నిదర్శనం కదా. బాబా తన భక్తుడి జీవితాల్లో లీలల కంటే కూడా వారి యొక్క యోగక్షేమాలను చూడడంలోనే పెద్దపీట వేస్తారు.
తాత్యాసాహెబ్ నూల్కరు షిరిడీకి వచ్చి షిరిడీలోనే ఉండిపోవాలనుకుంటాడు. వచ్చిన కొన్ని నెలల తర్వాత అతను జబ్బు పడతాడు. జబ్బు పడితే ఎవరూ కూడా రారు, ఎందుకంటే కుటుంబం అంతా కూడా జల్గావ్లో ఉంటుంది. కొడుకు అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉంటాడు. మంచాన పడ్డటువంటి తాత్యాసాహెబ్ నూల్కర్ను చూడ్డానికి ఎవరు ఉండరు. అప్పుడే ఒక వ్యక్తి షిరిడీకి వస్తాడు. ఆయన తాత్యాసాహెబ్ నూల్కర్ను చూసి గుర్తుపడతాడు. మనిద్దరము కలిసి చిన్న చిన్న ప్రాయంలో కలిసి చదువుకున్నాం కదా అని అంటాడు. అలా తాత్యాసాహెబ్ నూల్కర్ను కలిసి వచ్చి ద్వారకామాయిలో కూర్చున్నటువంటి ఆ వ్యక్తితో బాబా అంటాడు, వెళ్ళి నువ్వు నూల్కర్కు సేవ చేసుకో, నీకు మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత రోజు నుంచి తాత్యాసాహెబ్ నూల్కరు మంచంపై నుంచి లేచేటువంటి స్థితిని కోల్పోతాడు. అప్పుడు ఆ మిత్రుడు తాత్యాసాహెబ్ నూల్కర్కు కావలసినటువంటి సేవలన్నీ కూడా చేస్తాడు. నిజంగా ఒక భక్తుడికి ఏ సమయానికి ఏ ఆపద వస్తుంది, ఆ ఆపదకు ఏ విధంగా బాబా సహాయపడతారనేటువంటిది మనం ఊహించని విధంగా వారి యొక్క సహకారాలు మనకుంటాయి. ఎప్పుడూ కూడా సాయిలీలమ్మ గారు చెప్తుండేటువంటి వారు. వారు కోల్కత్తాలో ఉన్నప్పుడు ఆవిడకు కాల్ ఫ్రాక్చర్ అవుతుంది. పిల్లలు చిన్నవాళ్ళు, స్కూల్కి పంపించాలి, ప్రతిరోజు కూడా టిఫిన్లు రకరకాలైనటువంటి పనులు ఇవన్నీ ఆమె చేసుకునేది. కానీ కాల్ ఫ్రాక్చర్ అయ్యి మంచం మీద పడ్డ తర్వాత తనకు ఒక దిగులు పట్టుకుంది. అరే రే, ఎక్కడో విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ బెంగాల్లో ఉంటున్నాము, ఇక్కడ నాకు చేసేవాళ్ళు లేరు, ఎవరు కూడా విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు కూడా లేరు, నా పిల్లలకు భోజనం పెట్టేది ఎవరు, నా భర్తకు సేవలు చేసేది ఎవరు అని చెప్పి బాధపడుతున్నటువంటి సందర్భంలో బాబాను అడుగుతుంది, బాబా ఒక నమ్మకస్తులైనటువంటి పనివాడిని చూపించు అనంటే తెల్లవారి పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసున్నటువంటి ఒక కుర్రవాడు, అమ్మా ఏదైనా పనుంటే చెప్తారా, నేను విజయవాడ నుంచి వచ్చాను, ఇక్కడ నాకెవరూ తెలియదు, ఏదైనా పనిస్తే చేసుకుంటానమ్మా అని అంటాడు. ఆమెకు ఆశ్చర్యం వేస్తుంది. అరే రే, నేను పని మనిషి గురించి వెతుకుతుంటే ఇంత చిన్న కుర్రవాడు వచ్చాడు, ఇతన్ని చూస్తేనేమో జాలేస్తుంది, పనివ్వకుండా పంపితేనేమో పాప మా పిల్లవాడు ఈ కోల్కత్తా నగరంలో ఎలా బ్రతుకుతాడు అని చెప్పి, సరే నువ్వు చిన్న చిన్న పనులు చెయ్యి, నీకేం పనులు వస్తాయి అని అడుగుతుంది. నాకు అన్ని పనులు వస్తాయమ్మా, వంట పని చేస్తాను, బట్టలు ఉతుకుతాను, అన్నీ చేస్తాను, అన్ని పనులు నాకు వచ్చానంట.
సరే అయితే ఇక్కడే ఉండు మాతో పాటే, ఎంత జీతం కావాలి అని అడుగుతుంది. మీ ఇష్టమమ్మా, మీరు ఎంత ఇచ్చినా నేను తీసుకుంటానంటుంది. సరే కొన్ని రోజులు నాయనా నాయనా అని పిలుస్తుంది. నాలుగు రోజుల తర్వాత అడుగుతుంది, నీ పేరు ఏం పేరు అని అంటుంది. అమ్మా నా పేరు ఏముందిలే అమ్మా, నాయనా అని ఆప్యాయంగా పిలుస్తున్నావు కదా అని అంటే, లేదు లేదు నీ పేరు చెప్పు అంటే, అమ్మా నా పేరు మూర్తి అని చెప్తాడు. ఓహో అలాగా అని చెప్పి ఆవిడ కాలు కట్టు తీసేంత వరకు కూడా సేవ చేస్తూ అక్కడే ఉంటాడు. విచిత్రం ఏమిటంటే అన్ని పనులు కూడా నిమిషాల్లో చేసేటువంటి వాడు. తన కాలు కట్టు తీసిన తర్వాత, అమ్మా నేను వెళ్ళిపోవాలి, నేను ఇంటికి వెళ్ళి ఒకసారి మళ్ళీ మా అమ్మా నాయనని చూసి మళ్ళీ వస్తాను అని అంటే, అన్ని రోజులు చేసిన పనికి డబ్బులు ఇస్తే చాలా సంతోషం అమ్మా, నిజంగా నేను ఆశించినటువంటి దానికంటే నువ్వు ఎక్కువగా ఇచ్చావు అని చెప్పి వెళ్ళిపోతాడు. తర్వాత ఆ పిల్లవాడి యొక్క వ్యవహార శైలి, ఆ పిల్లవాడి యొక్క మాట తీరు, ఇదంతా కూడా శైలీలమ్మ గారు విశ్లేషణ చేసుకుంటే తనకు ఒక రాత్రంతా కూడా ఒక అవగాహనకు వచ్చేస్తుంది. వచ్చినటువంటి పిల్లవాడు ఎవరు? అతను పని పిల్లవాడు కాదు, నా కోసం బాబా ఆ రూపంలో వచ్చాడు. తన పేరు ఎంత అడిగినా చెప్పలేదు, మూర్తి అని అన్నాడు. నా పసిప్రాయంలో విజయవాడలో బెంజి సర్కిల్లో ఒక ఆట వస్తువు అనుకుని కొనుక్కున్నటువంటి బాబా మూర్తినే నేను ప్రాణంగా చూసుకున్నాను. ఆ మూర్తే నాకు బాబాను పరిచయం చేసింది, అందుకని అతని పేరు మూర్తి అని చెప్పాడు. అంటే నీ ఇంట్లో ఉన్నటువంటి మూర్తి నేను ఒకటే, ఆ సాయిబాబా సజీవ మూర్తికి నాకు తేడా లేదని చెప్పాడు అని చెప్పి ఆ సాయిలీలమ్మ గారు ఎంతో సంతోషిస్తారు. అంటే ఒక భక్తుడి యొక్క యోగక్షేమాలను బాబా ఎలా చూస్తారు, ఏ సమయాల్లో మనకి ఏమి కావాలి, ఏ అవసరం ఉంటుందనేటువంటిది ఒక్క బాబాకు మాత్రమే తెలుసు. మనము ఈ సత్యాలను గమనించలేక మన నిత్య జీవితంలో అవసరమయ్యేటువంటి వస్తువుల కోసం, విషయాల కోసము బాబాను ఎప్పుడూ అడుగుతూ ఉంటాం. మనము దేనినైతే కోరుకుంటామో బాబా దానినే ఇస్తారు. మనము విషయ వస్తువులను కోరుకుంటే, కేవలం లీలను మాత్రమే బాబా దగ్గర చూడాలనుకుంటే అదే చూపెడతారు. కాకా మహాజని యొక్క యజమాని కాకా మహాజనితో పాటు షిరిడీకి వస్తాడు కదా. వచ్చినప్పుడు ఏ ఉద్దేశంతో వస్తాడు? బాబాను అసలు పరీక్షించాలి, ఎందుకు కాకా మహాజని అన్నన్ని రోజులు అక్కడ ఉంచుకుంటాడు అని చెప్పి, ఇదేదో అసలు ఈ మహాత్ముడి యొక్క వైభవం ఏంది అసలు ప్రత్యక్షంగా చూడాలనేటువంటి బుద్ధితో వస్తాడు. టక్కర్ అనేటువంటి పేరు కలిగినటువంటి ఆ యజమాని పక్కనే ఉన్నటువంటి తర్కర్ని అడుగుతారు, అయ్యా, ఇక్కడ చాలా చమత్కారాలు జరుగుతాయట కదా, మీరేమైనా చమత్కారాలు చూశారా అని అడుగుతారు. అప్పుడు తర్కడ్ చెప్పినటువంటి మాట, అయ్యా నేను ఇక్కడ చమత్కారాలు చూడ్డానికి రాలేదు, కేవలం baba దర్శనాన్ని కోసం మాత్రమే వచ్చాను. ఆయనను నకసిక పర్యంతం చూస్తూ ఉంటే అంతకు మించినటువంటి లీల ఏమిటి, అంతకు మించినటువంటి ఆనందం ఏమిటి అని చెప్పి తర్కడ్ అంటారు. అలా అని లీలను చమత్కారాన్ని చూడ్డానికి వచ్చినటువంటి ఆ యొక్క టక్కర్ను వదిలేశాడా యజమానిని? వదలలేదు కదా. వదలకుండా మొదట గింజలున్నటువంటి ద్రాక్ష పళ్ళు ఇచ్చి అవి ఇష్టం లేవని చెప్పి మనసులో గొనుక్కుంటున్నటువంటి ఆయనకు అవే పళ్ళలో నుంచి, గింజలు ఉన్నటువంటి పళ్ళలో నుంచే మరికొన్ని పళ్ళను తీసి ఇచ్చి అవి గింజలు లేనటువంటి పళ్ళగా మార్చి baba గొప్ప చమత్కారాన్ని చూపెట్టాడు కదా. అంతేకాదు, వెళ్ళేటప్పుడు చెప్తాడు, ఒక వ్యక్తి ఉంటాడు, అనవసరంగా ప్రయాసపడుతూ ఉంటాడు, లేని కష్టాన్ని నెత్తికెత్తుకుంటాడు, అనవసరమైనటువంటి బరువులన్నీ కూడా ఎత్తుకుంటాడు, ఆ బరువులను దించినట్టే దించి మళ్ళీ ఆ బరువులనే ఎత్తుకుంటాడు. అన్నీ ఉన్నా సరే ఎప్పుడూ కూడా ఏదో లేదు అనేటువంటి దాంతో మదనపడుతూ ఉంటాడు. నువ్వు నిదానంగా నీ యొక్క బరువును దింపుకో, నీ బరువును దింపుకోవాల్సినటువంటి స్థానం ఇదే అని చెప్పి baba చెప్తాడు కదా. దాంతో అతని మనస్సు మారిపోతుంది, అర్థమవుతుంది. అప్పుడు కాకామహాజన్ని ఎందుకు baba రోజుల తరబడి షిరిడీలో ఉంచుకునేటువంటి వారు అనేటువంటి అవగతమయ్యి baba దగ్గర చమత్కారాలు లీల కంటే కూడా వారు మన యొక్క యోగక్షేమాలు, తన యొక్క మానసిక స్థితి గురించి చెప్పాడు. తన యొక్క మానసిక స్థితి బాగుపడితే తను క్షేమంగా ఉంటాను, అప్పుడే ఆనందం సౌఖ్యం కలుగుతుందనేటువంటి విషయాన్ని చెప్పాడు కదా. ఇది ఒక వస్తువుతో కూడినటువంటి లీల కాదు, ఒక వస్తువును అనుగ్రహించలేదు baba. ఆ యజమానికి baba ఎప్పుడూ కూడా తరిగిపోనటువంటి శాంతిని పొందేటువంటి మార్గాన్ని వారు సూచించారు. ఆ మార్గం వెంట వెళ్ళమన్నారు. అనవసరమైనటువంటి బరువులను తలకెత్తుకోవద్దనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ విధంగా చమత్కారాలు చూడాలని వచ్చినటువంటి వారికి చమత్కారాలను చూపెడతారు baba. కేవలం లీలలు మాత్రమే మేము ఆస్వాదించాలంటే లీలలు చేస్తారు. కాకపోతే ఇవేవి కూడా శాశ్వతంగా ఉండిపోయేటువంటివి కాదు. ఒక లీలను చూసిన తర్వాత అంతకు మించి ఇంకేదో లీల మన జీవితంలో చూడాలనుకుంటాం. అది కోరికలు ఎలాగో లీలలు కూడా ఒకదాని తర్వాత ఒకటి జరగాలని చెప్పి మనం అనుకుంటాం. లీలలు మన జీవితాలకు అవసరం లేదు. baba యొక్క దివ్యమైనటువంటి దృష్టి ఎప్పుడూ మనపైన ఉండి మన యొక్క యోగక్షేమాలను ఆయన ఎల్లవేళలా చూడాలని చెప్పి మనం కోరుకోవాలి. ఆలంది స్వామి షిరిడీకి వస్తాడు కదా, వచ్చినటువంటి ఆలంది స్వామి బాబాను ఏమీ కోరుకోడు.
వెళ్ళేటప్పుడు బాబాకు నమస్కారం చేసుకుంటాడు. మనసులో ఏముంది, చెవి ఆపరేషన్ చేయాలంటున్నారు డాక్టర్లు, ఆపరేషన్ లేకుండా నొప్పి తగ్గితే బాగుండు అని చెప్పి అనుకుంటాడు. అతని మనసులోని మాటను గ్రహించినటువంటి baba అల్లా అచ్చా కరేగా అనేటువంటి ఒక్క మాట చెప్పితే అతను వెళ్ళిపోతాడు. ఆ తర్వాత శ్యామాకు చెప్తే, కాస్త బాబాను నా పైన దయచూపమని చెప్పండి, నా చెవి నొప్పి పూర్తిగా తగ్గిపోయేలాగా అనుగ్రహించమని చెప్పండి అని చెప్పి అడిగితే శ్యామ ఆ విషయం చెప్తే, తప్పకుండా ఆ స్వామికి ఏమీ కాదని చెప్పు, సురక్షితంగా అతని చెవి ఉంటుందని చెప్పు అని అంటాడు. తర్వాత ఆపరేషన్ కోసం అని పోతే డాక్టర్ చెవిని పరిశీలించి ఏమీ అవసరం లేదు, మందులతో తగ్గుతుంది, ఆపరేషన్ చేయాల్సినటువంటి అవసరం లేదంటారు. అంతకంటే ముందు షిరిడీకి రావడానికంటే ముందు ఆల్రెడీ డాక్టర్ క్లియర్గా చెప్తాడు, ఆపరేషన్ డేట్ కూడా నువ్వు నిర్ణయించుకొని రా అని చెప్తాడు. baba మీద భారం వేసి ఆపరేషన్ కోసం సిద్ధమైపోతే ఆపరేషన్ అవసరం లేదని చెప్పి పంపిస్తాడు. ఇట్లా భక్తుడి యొక్క యోగక్షేమాలను baba ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉంటారు. సచ్చరితలో మనం చదివేటువంటి లీలలన్నీ కూడా భక్తుడి యొక్క యోగక్షేమాలకు సంబంధించినటువంటివే. ఏవి కూడా భక్తుడికి ఒక వస్తువును అనుగ్రహించడానికో ఒక అతని స్థాయిని పెంచడానికో baba ఏ ఒక్క లీల కూడా చేయలేదు. చాలా ప్రాక్టికల్గా తన భక్తుడికి వచ్చేటువంటి అనేక సంకటాలను baba నివారించాడు. మనకు సప్తశృంగి మాత దగ్గర నుంచి కాకాజీ వైద్య వస్తాడు. ఏమీ ఆశించి వచ్చాడు? ఏమీ ఆశించి రాలేదు కదా. మనస్సు కకలావికలంగా మారిపోతే ఆ మనస్సుకు శాంతిని పొందాలని చెప్పొచ్చాడు. ఉపన్యాసాలు లేవు, ఉపదేశము లేదు, యోగక్షేమ ప్రశ్నలు లేవు. కేవలం దర్శనంతో అతని మనస్సు శాంతించింది కదా. అంటే ఒక భక్తుడికి ఏదిస్తే, తన బిడ్డకు ఏ అనుగ్రహాన్ని ఇస్తే తన బిడ్డ క్షేమంగా ఉంటారనేటువంటిది baba చూస్తారు. మనమేమో ఎప్పుడూ కూడా వస్తు విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. baba మాత్రము మన జీవితము ఎప్పుడూ కూడా పదిలంగా ఉండాలని, ఆ పదిలమైనటువంటి జీవితంలో ఎప్పుడూ మనం ఆయనను స్మరించాలని ఆయన తపిస్తూ ఉంటారు. మనమేమో విషయాల కోసం తప్పిస్తాము, baba ఏమో మన యోగక్షేమాల కోసం తప్పిస్తారు. ఇంత గొప్ప సద్గురువు మనకు లభించినందుకు నిజంగా మనందరం కూడా అదృష్టవంతులం. baba చెప్పినట్టు నా అనేటువంటి వాడు సప్త సముద్రాల ఆవల ఉన్నా సరే వాడి యొక్క యోగక్షేమాలు నేను చూస్తాను, వారిని ఎప్పుడూ కనిపెట్టుకుని ఉంటాననేటువంటి మాట ఈరోజు కొన్ని వేల లక్షల మంది జీవితాల్లో ఇది అనుభవం. ఒక విద్యార్థి అమెరికాకు ఎంఎస్ చేయడానికి వెళ్తాడు. వెళ్ళినటువంటి ఆ పిల్లవాడికి అక్కడ వాతావరణ ప్ర సమస్య వలన ఇతరత్ర కారణాల వల్ల తీవ్రమైనటువంటి అనారోగ్యం చేస్తుంది. తన కాలేజీకి కూడా వెళ్ళినటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. కేవలం ఇంటికే పరిమితం అయిపోయి కనీసం లేచి భోజనం వండుకునేటువంటి పరిస్థితి, తన పని తను చేసుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. అటువంటి సమయంలో ఆ అబ్బాయి అడుగుతాడు, baba నేను నా ఊరు కాని ఊరు, దేశం కాని దేశంలో ఉన్నాను. నా తల్లిదండ్రులు నా పైన ఎంతో ఆశ పెట్టుకొని ఉన్నారు. ఇక ఏదైనా ముగించాల్సి వస్తే ఇక్కడితో ముగించేసే నన్ను, అంతే తప్ప నా వాళ్ళకి ఈ విషయం తెలిసి అక్కడ వాళ్ళుండి బాధపడడం నాకు ఇష్టం లేదు అని చెప్పి బాబాను అడుగుతాడు. భక్తుడి యొక్క యోగక్షేమాలను చూసేటువంటి baba ఊరుకుంటాడా? మరుసటి రోజు ఆ అబ్బాయిని వెతుక్కుంటూ అమెరికాకు తన కొడుకు వద్దకు వచ్చినటువంటి ఒక వ్యక్తి ఈ అబ్బాయి దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి అబ్బాయి పరిస్థితి చూసి చాలా ఆందోళనతోటి తన కొడుకు ఉన్నటువంటి ఇంటికి ఈ అబ్బాయిని తీసుకొని వెళ్తాడు. వారం రోజుల పాటు ఈ అబ్బాయికి సపర్యాలు చేసి మంచి ఆహారాన్ని ఇచ్చి మళ్ళీ పూర్వస్థితికి వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి అబ్బాయి రూమ్లో దిగబెడతాడు. అంటే ఎప్పుడు మనకు ఎవరిని తోడు చేయాలి, ఏ సమయంలో ఎవరిని మనకు కలపాలి, ఆ సంకటం నుంచి మనం ఎలా బయటపడాలనేటువంటిది baba చక్కటి ప్రణాళికను ఏర్పాటు చేస్తారు. ఇటువంటివి మన జీవితాల్లో కనీసం ఒక్క సందర్భంలోనైనా సరే జరిగి ఉంటాయి కదా. దిక్కుతోచినటువంటి స్థితిలో ఉన్నప్పుడు అసలు మనం ఊహించినటువంటి వ్యక్తులు వచ్చి మనకు చేయూతనివ్వడం, ఇది ఎలా సంభవం? మన యోగక్షేమాలు చూసేటువంటి baba వారికి ప్రేరణ కలిగించి వారి చేత మనకు చేయూతనిస్తారు. వారు చేయూతనిచ్చేటువంటి శక్తిని కూడా బాబానే వారికి అనుగ్రహిస్తారు. కాబట్టి మనం జీవితంలో పెద్దగా దిగులు చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దిగులు దేనికోసం ఉంటుందంటే మనల్ని ఎవ్వరూ పట్టించుకోకపోతే, మన గురించి ఎవ్వరూ కనీసం ఆలోచించకపోతే, మనం పడేటువంటి శ్రమను ఎవరూ గుర్తించకపోతే ఖచ్చితంగా దిగులు ఉంటుంది, బాధ ఉంటుంది. కానీ baba పాదాల చెంతకు చేరిన తర్వాత ఆ బాధ మనకు ఉండకూడదు. ఎందుకంటే మన యోగక్షేమాలను, మన యొక్క నిత్య జీవితాన్ని ఎప్పుడూ కూడా పరిశీలన చేస్తుంటారు. మనం జీవితంలో ఏదన్నా అచీవ్ చేశామనుకోండి, ఏదైనా మంచి పని చేశామనుకోండి, కనీసం మన పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా మన భుజం తట్టరు. కానీ గుప్తంగా ఉన్నటువంటి baba వారి హస్తంతో తప్పకుండా మన వెన్ను తట్టి శభాష్ అని మాత్రం తప్పకుండా అంటారు. ఇది మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనం ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు మనకు మరొక మంచి పని చేయడానికి మన ప్రేరణ కలగాలి కదా, ఉత్సాహం కలగాలి కదా. ఖచ్చితంగా ఒక మంచి పని చేసినప్పుడు మనం అనుకోవాలి, ఈరోజు baba నా భుజం తట్టాడు, నాకు ఇంకా ఒక మంచి కార్యాలు చేసేటువంటి శక్తిని ఇంకా baba నాకు ఇచ్చారు అనేటువంటి అనుభవాన్ని మనం పొందగలిగితే, ఖచ్చితంగా baba ఎప్పుడూ కూడా గుప్తంగా మన జీవితంలో ఉంటూనే ఉంటారు, ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటారు. ఆయనను స్మరించేటువంటి ప్రతి భక్తుడి ఇంట్లో గుప్తంగా ఉంటాడు. ప్రతి భక్తుడితో పాటు baba గుప్తంగా మనతోటి నడుస్తూనే ఉంటారు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.